నమస్కారం. ఏటీవీ ప్రేక్షకులకు శ్రీకృష్ణ janmashtami శుభాకాంక్షలు. శ్రీకృష్ణ janmashtami శుభపర్వం నేపథ్యంలో మనం ఉన్నాం. బాలకృష్ణుడు చిన్నతనంలోనే వెన్న తినడానికి ఇష్టపడేవాడు. అలాగే 4 ఏళ్ల ప్రాయం వచ్చేసరికి గోకులంలోని గోపబాలురు చిన్ని కృష్ణుడికి స్నేహితులయ్యారు. ఇక వారు చిన్ని కృష్ణుడితోనే లోకం అనే విధంగా ఉండేవారు. గోకులంలోని గోపబాలురు నిరంతరం బాలకృష్ణుడి లీలలను ప్రత్యక్షంగా ఆస్వాదిస్తూ తమ వాడిగా, తమలో ఒకడిగా భావించి ప్రతిక్షణం బాలకృష్ణుడినే స్మరిస్తూ కృష్ణుడి చుట్టూనే తిరిగేవారు. అలా చిన్ని కృష్ణుడి స్నేహితుల బృందం గోకులంలో యాదవుల ఇళ్లల్లో దొంగిలించిన వెన్నను తిని కుండలను పగలగొట్టేవారు. వీలు దొరికినప్పుడల్లా వారు ఇలా అల్లరి చేయడంతో గోపకాంతలు అందరూ కలిసి చిన్ని కృష్ణుడి తల్లి యశోదాదేవి వద్దకు వచ్చి, మీ కృష్ణయ్య మా ఇళ్లల్లో వెన్నను దొంగలించి తిని పైగా పాత్రలను కూడా పగలగొడుతున్నాడని గోపకాంతులు ఫిర్యాదులు చేయడం ప్రారంభించారు. యశోదాదేవి వెనక దాగి చిన్న కృష్ణయ్య వారిని అమాయకంగా చూసేవాడు. అప్పుడు తల్లి యశోద, ఈ చిన్ని కృష్ణుడా మీ వెన్నను దొంగలించి తిన్నది? అమాయకుడైన బాలుడిని ఇలా అంటారా? మీకు నోరెలా వచ్చింది అని వారిని తిట్టి పంపించేది. క్రమంగా కృష్ణయ్య ఆగడాల గురించి గోకులంలోని చిన్న పెద్ద అందరూ యశోదాదేవికి వరుసగా ఫిర్యాదులు చేయడంతో తల్లి మనసు బాధపడి కృష్ణయ్యను పట్టుకొని రెండు వేయడానికి వెంటపడింది. చిన్ని కృష్ణుడు వీధుల్లోకి పరుగులు తీశాడు. ముందు కృష్ణయ్య, వెనుక యశోద. 4 రోడ్ల కూడలిలో నలుగురు చిన్ని కృష్ణులు పరిగెడుతున్న అనుభవం కలిగింది యశోదకు. కానీ తను పొరపాటుగా అలా అనుభూతి చెందాననుకొని కృష్ణ ఆగాగు అంటూ వెంటపడేది. అలా యశోదకు అలుపు వచ్చేసరికి అప్పుడు అమాయకంగా చూస్తూ అమ్మకు దొరికేవాడు కృష్ణుడు. అలా యశోద కోపం కరిగిపోయి చిన్ని కృష్ణుడిని ఎత్తుకొని ముద్దాడేది. ఇలాగే బాలకృష్ణుడి లీలలు చెబుతూ ఉంటే అలవి కాని అలౌకిక ఆనందంతో పరవశించిపోతాం. అటువంటిదే మరొక అద్భుతమైన లీల. తన తల్లికి 14 భువన భాండములను చూపి యశోదాదేవి జన్మ ధన్యత గావించిన లీల. ఈ లీలలను చెప్పినా విన్నా దృశ్య రూపంలో చూసినా అనేక పుణ్యఫలాలు కలిగి జన్మ తరిస్తుందంటారు పండితులు. గోకులంలో అందరూ బాలకృష్ణుడి లీలలు ఇంటింటా కథలు కథలుగా చెప్పుకుంటున్నారు. పూతనను చంపింది మొదలు శకటాసురుడిని వధించే వరకు ఎన్నెన్ని లీలలు. ఇంత చిన్న వయసులో మా కృష్ణయ్య ఇలా చేశాడు అలా చేశాడు అని గొప్పగా చెప్పుకుంటున్నారు గోకులవాసులు. అయినా తల్లి యశోదకు మాత్రం చాలా భయం వేసేది. తన బిడ్డ చిన్నవాడు, ఇలా మాయల మారి రాక్షసులు ఎందుకు తన కృష్ణయ్యను వేధిస్తూ వెంటపడుతున్నారు అనేది ఆమెకు తెలియక చాలా బాధపడేది. తన బిడ్డను జాగ్రత్తగా చూసుకునేది. అటువంటి సమయంలో చిన్ని కన్నయ్య ఒకసారి తన అన్న బలరాముడితో కలిసి తన స్నేహితులతో ఆడుకుంటూ వారందరూ చూస్తుండగానే యథాలాపంగా ఏదో వెన్న తింటున్నట్టుగా గుప్పెడు మట్టిని తిన్నాడు. అంతే, అన్న బలరాముడు గోపబాలురు పరుగున వెళ్ళి తమ్ముడు కృష్ణయ్య మన్ను తింటున్నాడని తల్లి యశోదకు తెలిపారు. అన్నన్నా, ఏంటి మన కన్నయ్య మన్ను తింటున్నాడా, ఔరా అని ఆశ్చర్యపోయి వెంటనే వారితో కృష్ణయ్య వద్దకు పరుగున వెళ్ళింది. ముద్దుల కన్నా, ఏంటి నువ్వు మన్ను తింటున్నావా, ఏది నీ నోరు తెరువు అంటూ గద్దించింది. లీలా మానుషధారి కృష్ణయ్య సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే. తల్లి ఆప్యాయత కోసం ద్వాపరయుగంలో కృష్ణుడిగా అవతరించి ఆమెకు అలౌకిక ఆనందాన్ని పంచుతున్నాడు. అందులో భాగమే ఇప్పుడు మనం చూడబోతున్న మన్ను తిన్న లీల. బలరాముడు గోపబాలురతో వచ్చిన యశోదను చూసి మన చిన్ని కృష్ణుడు అమాయకంగా చిరునవ్వులు చిందిస్తూ చూస్తుంటాడు. యశోదాదేవి, కన్నయ్య నువ్వు మన్ను తిన్నావంట, ఏది నీ నోరు చూపించు అని అడిగితే చిరునవ్వులు చిందిస్తాడే గాని నోరు మెదపడు. చివరకు కోపంతో అడిగితే అప్పుడు నోరు తెరిచి చూపిస్తాడు. అంతే, ఆ నోటిలో తిరుగుతున్న 14 భువన భాండాలను చూసిన తల్లి యశోద విచిత్రమైన మాయలో తనను తాను మైమరచి రెండు చేతులతో ఆ దృశ్యానికి నమస్కరిస్తుంది. అలా తన తల్లి యశోదకు 14 భువనాలను చూపి జన్మధన్యత ప్రసాదించాడు చిన్న కన్నయ్య. ఇలా ఎన్నెన్నో లీలలను చూపించాడు శ్రీకృష్ణ పరమాత్మ. అందుకే శ్రీకృష్ణ తత్వాన్ని, ఆయన లీలలను ఆస్వాదించాలంటే bhagavatam చదవాల్సిందే. శ్రీకృష్ణ నామం మధురం, దివ్యానుభవం, శుభప్రదం, ధర్మపథం, ముక్తిప్రదం. సర్వం శ్రీకృష్ణ చరణార విందార్పణమస్తు. సర్వే జన సుఖినో భవంతు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్తే. మీ అందరికీ మరొక్కసారి శ్రీకృష్ణ janmashtami పర్వదిన శుభాకాంక్షలు.